నడుచుకుంటూ వచ్చాను. వెనకరా, నన్ను వెనకరా. Thank you.
So తిరుమలకి రావడం జరిగిందండి. చాలా చాలా అద్భుతంగా దర్శనం ఆ, జరిగింది. సో చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, మనసు చాలా ఆహ్లాదంగా ఉందండి. I came with my parents. So తల్లి మదర్ని తీసుకొని వచ్చా, ఫ్రెండ్ తమ్ముళ్ళతో వచ్చా. చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. Harihara వీరమల్లులో వాడాను సార్ కొల్లగొట్టినాది అన్న సాంగ్. బట్ ఏదైనా సాంగ్స్ పాడితే లీక్ చేసే రైట్స్ మాకు ఉండవు. సో నెక్స్ట్ డెఫినెట్లీ మనం వెయిట్ వెయిట్ చేయాల్సిందే అంతే. చాలా పాడుతూ ఉంటాను దేవుడి పాటలు, అయ్యప్ప స్వామి పాటలు, చాలా పాటలు పాడుతూ ఉంటాను. Thank you sir.